సుపరిపాలనలో తొలి అడుగు ప్రజాస్పందన కూటమే విజయమని తిరుపతి జిల్లా సుల్లూరుపేట ఎమ్మెల్యే విజయశ్రీ అన్నారు నాయుడుపేట మండలం వేమగుంటపాలెం దువ్వూరు బాబురెడ్డి గజమాలతో స్వాగతం పలకగా అన్నమేడు పంచాయతీలో సిద్ధవరం రవివర్మ ఎమ్మెల్యేపై ఆత్మీయత చాటుకున్నారు మర్లపల్లి పంచాయతీలో మహిళలు ఎమ్మెల్యేకు హారతులతో స్వాగతం పలికారు కాపులూరు కూచివాడ చిలమత్తూరు పంచాయతీల్లో లబ్ధిదారులకు ఎమ్మెల్యే వివరించారు ప్రజా సంక్షేమంపై రాజీ పోరాటం చేస్తున్న చంద్రబాబు నాయుడు అని ఎమ్మెల్యే తెలిపారు సుపరిపాలనలో తొలిహడుగు మండలంలోని ఐదు పంచాయతీలలో జరిగిన కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి నలవల సుబ్రహ్మణ్యం కామిరెడ్డి అశోక్ రెడ్డి ప్రసాద్ రవి కాపులూరు చక్రపాణి బల్లి ముత్యాలయ్య పార్టీ కార్యకర్తలు నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో చేయలేని పని మన చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక సంవత్సరంలో చేసి చూపించారు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి ఇంటికి పింఛన్లు ఎత్తుక్కుండా పోతున్నాయి ప్రతి ఒక్కరింటికి ఇప్పుడు తల్లికి వందడందా అన్ని పడుతున్నాయి ఒకటి రెండు అంటే అవి కూడా ఆగస్టు ఫిఫ్టీన్ నుంచి జరుగుతాయి అందరికీ అన్న చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ముఖ్యంగా మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే అన్నమేడు గ్రామానికి చాలా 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 ముఖ్యమైన పనులు ప్రాజెక్టులు వచ్చాయంటే మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఒకటి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఇంకో వాటర్ ట్యాంక్ అన్నమేట్ లో నీటి సమస్య ఎక్కువగా ఉన్నాయి అలాంటి సమయంలో అన్న ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి శ్రీరామ్ ప్రసాద్ గారిని తోడుండమని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం ఏ ఒక్క రాజకీయ నాయకుడు గాని ఏ ఒక్క మంత్రి గాని ఏ ఒక్క అధికారి గాని ఆయన చేసిన అవినీతి పనుల వల్ల మేము జైలుకు పోయాము అనే మాట లేకుండా ఉంటే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పని అడిగి ఈ రాష్ట్రంలో చేయని దుర్మార్గం ఉంటుంది ఈ రాష్ట్రంలో వాళ్ళు చేయని దౌర్జన్యాలు అంటూ లేవు ఈ రాష్ట్రంలో వాళ్ళు చేయని అవినీతి అంటూ లేదు ఈ రోజు వైసీపీ నాయకులు ముసలి ముసలిఖన్నీర్ అరస్తా ఉన్నారు అయ్యా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు మా నాయకులు దుర్మార్గంగా అరెస్ట్ చేస్తున్నారు నేను గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు ఎమ్మెల్యే నాకు ఎంపీగా ఓటు నన్ను చూస్తారు ఈరోజు నా పరిస్థితి ఎట్లేడీ నువ్వు అన్ని ఎన్ని చూసుకోవాలి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాల విధంగా ఉంది ఇప్పుడు ఏమైనా పర్వాలేదు ప్రజాసేవలో అంటే తేవత కష్టం అనిపించుకోవడం లేదు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎంత ఎండున్నా ఎంత

ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వస్తున్నాం మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారం అప్పుడు మనకు సూపర్ సిక్స్ అనే పథకాలని విడుదల చేయడం జరిగింది ఆ రోజు ప్రచారం అప్పుడు మీ అందరికీ మేము చెప్పడం జరిగింది ఈ సూపర్ సిక్స్ అన్నీ కూడా మేము చేస్తాము మీరు ఓట్లేయండి గెలిపించండి మేము అభివృద్ధి చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది ఆ మాట ప్రకారమే మేము అందరం కూడా కష్టపడి మీకున్న సమస్యలన్నీ తెలుసుకొని ఇప్పటికే చాలా వరకు గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీల్లో మనం సీసీ రోడ్లు కూడా వేసుకోవడం జరిగింది అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మనకు ఏప్రిల్ నుంచి కూడా ప్రచారం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా వెయ్యి రూపాయలు పెంచి అబ్బాదాతలకు కానీ ఒంటరి మహిళలకు కానీ శ్రీతూలకు కానీ నాలుగు వేలు పెన్షన్ ఇస్తారని ఆ రోజు చెప్పడం జరిగింది ఆ మాట ప్రకారం ఆయనకి ఆర్థిక ఇబ్బందులున్న గత ప్రభుత్వం వాళ్ళు మన రాష్ట్రం మీద అప్పులు చేసి వెళ్లారు అవన్నీ కూడా ఈరోజు అధిగమించి మా ముసల అబదాతలకి నేను ఇచ్చిన మాట నిలబడాలని ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు వెయ్యి రూపాయలు పెంచి దాన్ని నాలుగు వేలు చేయడం జరిగింది ఖచ్చితంగా ఒకటో తారీఖున మధ్యాహ్నం లోపు అందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది అలాగే వికలాంగులకి మూడు వేలు గతంలో ఇస్తున్నారు ఇప్పుడు అది రెట్టింపు చేసి ఆరు వేలు పెన్షన్లు కూడా మీకు అందజేస్తున్నారు అలాగే కిడ్నీ సమస్యలున్నా లేదంటే దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ రోజు పది రూపాయ పదివేలు పెన్షన్ ఇచ్చి అందరినీ కూడా ఆదుకుంటున్నారు అలాగే